హిమాచల్ ప్రదేశ్లో నైనాదేవి మందిరానికి వచ్చాం. ఇక్కడ నుంచి పైకి నడుచుకుంటూ వెళ్తే నైనాదేవి ఆలయం, పంచమాతల్లో ఒక ఆలయం నైనాదేవి అమ్మవారి దర్శనానికి వెళ్ళడం జరుగుతుంది. జై శ్రీమాత్రే నమః. నైనాదేవి ఆలయం హిమాచల్ ప్రదేశ్ బిలాస్పుర గ్రామంలో నైనాదేవి ఆలయం. పైకి దర్శనానికి వెళ్తున్నాం. బోలో మాతా మహారాజ్ఞికి జై. నైనాదేవి దర్శనానికి లైన్లో వెళ్ళడం జరుగుతుంది. ఇలా ఇలా నైనాదేవి మందిరం శిఖరం. నైనాదేవి మాత. జై శ్రీమాత్రే నమః.
ఇక్కడ కోతులు బాగా అల్లరి చేస్తూ ఉంటాయి.
జై శ్రీమాత్రే నమః. నైనాదేవి. జై జై. పోలీసు వాడు ఉన్నాడు అక్కడ. ఏమంటాడు? కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి.
నైనాదేవి మందిరంలో శివ మందిరం. అమ్మవారు ఇక్కడ పంచమాతల్లో ఒక మాత. ఇక్కడ వచ్చిన అమ్మవారికి నమస్కారం చేసుకున్నట్లయితే పంచమహాపాతకాలన్నీ కూడా పోతాయని ప్రసిద్ధి. అటువంటి నైనాదేవికి నమస్కారం చేసుకోవడం జరిగింది. మొట్టమొదటిగా చాముండ, అలాగే వజ్రేశ్వరి, చాముండ, వజ్రేశ్వరి, ఇంకా చింతాపూర్ణి, అలాగే జ్వాలాముఖి నలుగురు, ఇక్కడ నైనాదేవి. అటువంటి ఐదుగురు మాతల్ని కూడా నమస్కారం చేసుకోవడం జరిగింది. ఐదుగురు మాతల్ని నమస్కారం చేసుకోవడం వల్ల సమస్త దోషాలు కూడా పోయి ఆ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. జై బోలో మాతా మహారాజ్ఞికి. ఇవన్నీ కూడా దశ మహావిద్యల్లో ఉండేటువంటి దేవతలు. చాలా ప్రసిద్ధి ఇటువంటి దేవాలయం ప్రపంచంలో ఎక్కడా కూడా ఉండదు. ఇటువంటి దేవాలయం మన ప్రపంచంలో ఎక్కడా కూడా ఉండదు. అటువంటి మహత్తర దేవాలయం. అందరూ కూడా నమస్కారం చేసుకోవడం శిఖరా నమస్కారం చేసుకుంటే అందరూ ఆలయ నమస్కారం చేసుకున్నట్టే. జై బోలో మాతా మహారాజ్ఞికి జై. నైనాదేవి దర్శనం ముగించుకుని కిందకి బయలుదేరుతున్నాం. ఇక్కడ నుంచి బయలుదేరి మా బస్సు దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. జై బోలో మాతా మహారాజ్ఞికి జై. ఈ విధంగా కిందకి వెళ్దాం.
లక్ష్మీనారాయణ గుడి ఉంది కదండి.
ఎక్కడ?